కొత్త టెంపుల్ పరిచయం చేస్తున్నాం ఇవాళ, వైష్ణోదేవి ఆలయం. లోపల దూరంగా ఉన్నదా? ఓం నమ శివాయ నారాయణ. అగ్గో కొండలు గుట్టలు ఉన్నాయి. ఇక్కడ వినాయకుని విగ్రహం ఉన్నది. ఎవరు ఇక్కడ? దుర్గామాతనా?
అన్నం పిలుచుకోకు వస్తున్నా.
నేను చూస్తున్నావు.
फोटो उठा ఇక్కడ आ जाओ, इधर फोटो उठा लो।
ఇరుకైన సందా ఇది, ఇరుకుగానే ఉన్నాయి. ఒకరు వస్తే ఒకరు రావట్లేదు.
లేదు, వెళ్ళొచ్చు.
आ जाओ, डूबी डूबी फोटो उठा।
సైడ్గా.
इటు ఇటు సైడ్ खड़ा हो जाओ। రావట్లే.
ఈ అమ్మవారి పేరేంటమ్మా?
దుర్గామాత అమ్మవారు. ఎక్కడ వచ్చేసి వైష్ణోదేవి ఆలయం.
ఇక్కడే దగ్గరలో ఉంటే లలితా పారాయణం కూడా చేసుకోండి అమ్మ వచ్చి శుక్రవారం శుక్రవారం. ఇక్కడ ఈ రోజు కూడా అమ్మవారి గజ్జల సౌండ్ తిరుగుతున్నట్టుగా వస్తూ ఉంటది. ధ్యానం చేసుకున్న వాళ్ళందరూ వాళ్ళు దాన్ని గుర్తించే వెళ్ళారు. ఇక్కడ ధ్యానం సాధన చేసుకున్న వాళ్ళు.
తప్పకుండా అండి.
చెప్పు.
కొలుసు జగన్మోహన్.
అదే వైష్ణవదేవి అమ్మవారు.
మధు ఎక్ బార్ జాకే కుంజీ లాలే బేటా.
సరస్వతి లక్ష్మి కాళికామాత అమ్మవార్లు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది ఇది?
టూ థౌజండ్ టూ అండి.
టూ థౌజండ్ టూ నుంచి స్టార్ట్ అయిందా?
టూ అమ్మవారిది మహిమ ఉందండి.
ఏమైనా మహిమ ఉన్నదా మరి?
అమ్మమ్మ గురుమాత ఉన్నారు, గురుమాత.
గురుమాత గారా?
ఇక్కడ నైన్టీ ఫోర్లో రాళ్ళు కొట్టుకుంటే, అంటే ఈ రాయి పక్కన రాయి కొడుతున్న ఆమెకి భోజనం తెచ్చి వడ్డరు వాళ్ళ వైపు పెట్టాక ఆమె ముందు, అంటే వాళ్ళ ముందు వచ్చేసి అమ్మవారు భద్రకాళి ఆమె రూపంలో మొత్తం ముందు నుంచి ఉండిపోయి ఈ స్థానంలో నేను ఆసనమై ఉన్నాను.
నేను మన
ఆ తర్వాత వెళ్తూ వెళ్తూ సత్యనారాయణ స్వామి దేవాలయం ధర్మకర్త చైర్మన్ పరమేశ్వర్ సింగ్ గారికి వాళ్ళు చెప్పారు, ఇక్కడ ఈ రాళ్లల్లో నుండి అమ్మవారు వచ్చి మరీ ఆసనమై ఉన్నారు. ఆయన వైష్ణవికి వెళ్ళొచ్చాక అక్కడ ఆయనకి ఆజ్ఞ అనుగ్రహం వచ్చాక పైనుండి దిగారనమాట. అంటే ఈ సందులు చిన్న చిన్న సందులు, ఆ సందులో నుండి అంటే రాళ్ళు ఏవి పగలగొట్టినాయి కాదు, రాళ్ళు చెక్కి లైట్ గా చెక్కి దారి చేసింది. ఈ దారి ఈ దారి
ఈ దారులు చేసినవి అన్నమాట.
ఒక యుగంలో అమ్మవారు వైష్ణవి దేవి ఆ త్రేతాయుగంలో జన్మం అన్నమాట అమ్మవారిది. ఆ యుగంలో అమ్మవారు ఇక్కడ తపస్సు చేసిన స్థానంగా ఇది మనం భావిస్తాం.
అచ్చా అచ్చా.
నాగసాధువులు కూడా ఇక్కడికి వాళ్ళ ఇక్కడ ఉన్న శక్తులను ఇక్కడికి అట్రాక్ట్ చేస్తుంది. నాగసాధువులు కూడా ఈ క్షేత్రానికి వచ్చి వెళ్తూ ఉంటారు.
హుహు.
వాళ్ళు ఇక్కడ మన మల్లికార్జున జ్యోతిర్లింగాలకి దర్శనం చేసుకునే సమయంలో ఈ పక్క ఈ స్థానానికంటే నేను నాగసాధువుల దగ్గరికి వెళ్ళేసి ఆశా ఆశ్రమాల అఖాడాలకు వెళ్తాను.
ఈ గుడి అభివృద్ధి చేస్తున్నామమ్మా. పైన కొండ మీద వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అమ్మవారి అలంకరణ
హ్మ్.
వెళ్ళినప్పుడు ఈ దేవస్థానం గురించి చెప్తే మేము హైదరాబాద్ సైడ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడికి వస్తామంటారు, వచ్చేస్తారు.
కొండ ఎక్కుతున్నాయి. మేము డెవలప్ చేస్తున్నాం. మీ తరపు నుంచి ఏదైనా సేవా భాగ్యం చేస్తే అమ్మవారి గుడికి అందించారు.
మీ పేరేంటమ్మా?
నా పేరు జ్యోతి అండి, పరమేశ్వర్ సింగ్ గారి కూతుర్ని. ఆయన ఇప్పుడు స్వర్గీయులు.
అచ్చా అచ్చా.
ఆయన తర్వాత
మీ పేరు
ఇక మీరే.
ఎన్నో ఉడుదుడుకుల ఉడుదుడుకులు వస్తున్నాయి ఈ క్షేత్రానికి.
హుహుహు.
అయినా ఈ
Okay okay.
K spelling
క్షేత్రం భక్తుల గురించి కాపాడుకుంటూ రాత్రి పగలు ఈ అడవిలో పుట్టలు పాముల మధ్యలో వండుకుంటూ ఈ క్షేత్రం
అవును.
A R
ఇట్లానే కాపాడుతున్నాం.
ఓకే ఓకే, గుడ్ అమ్మా, thank you. అమ్మవారు.
అమ్మవారి శక్తి ఇక్కడ సాధన చేసుకున్న వాళ్ళ పక్క నుండి గజ్జల ఇలా వెళ్తున్నట్టు ఒక నీడ, ఇవన్నీ వాళ్ళు చూసి విచిత్ర వీరాంజనేయ బయట ఉన్నారు.
హుహు.
ఆయన స్వయంభు, ఆయనకు ఒక సిక్స్ ఇయర్స్ నుండే ఆ రూపం కనిపిస్తుంది.
హుహు.
అది కూడా భక్తులే గుర్తించారు.
హ్మ్.
ఇక్కడ మన గాజుల రామారంలో పిల్లలు ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళు.
అచ్చా అచ్చా. అమ్మ.
వాళ్ళు ఒక రోజు బయట కూర్చుని అలాగే మాట్లాడుతున్నారు. ఆ రాయిలో హనుమంతుడి రూపం కనిపిస్తుంది అక్క అని చెప్పారనమాట.
number
ఓకే
ఇంకా వాళ్ళు ఇక్కడే మంత్ర సాధన అంటే మనం మంత్రం ఉపదేశం ఇస్తాము, యజ్ఞాలు జరుగుతాయి.
nine double eight five three nine
వాళ్ళు ఇక్కడే వచ్చి సాధన చేసుకునేది రెగ్యులర్.
ఓకే.
మనది గుడికి కృష్ణాష్టమికి వచ్చి ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది.
వాళ్ళకి హనుమంతుడు కనిపించాక హనుమంతుడిలో ఇప్పుడు గరుడు ఉన్నారు.
హ్మ్.
గరుడు పక్కన ఒక చిన్న వారాహ రూపం లాగా ఉంది.
సత్యనారాయణ స్వామి రథాలు, హోమాలు సామూహికంగా మనం చేపిస్తాం.
హుహు.
ఆ ఒక్క రాయిలో ఆ మూడు రూపాయలు ఈ సిక్స్ ఇయర్స్ నుండి ఇట్లా బయటికి వస్తున్నాయి.
అంటే మనం వాట్సాప్లో పెడతాం. మన కొండ మీదనే బయట బయట సైడ్ మీకు షెడ్ ఉంది కదా,
ఈ రూపంగా
ఆహాహాహా! అచ్చా అచ్చా.
అదంతా ఓపెన్గా మనం
చెక్కింది లేదు, చెల్లింది
ఎత్తుగా ఉబ్బెత్తుగా వస్తున్నాయి,
పబ్లిక్ని కూర్చోబెట్టి
లేదు,
దానంతట అదే వస్తున్నాయి.
చాలా గ్రాండ్గా జరుగుతుంది.
దానంతలా అదే ఆయన ముక్కు నోరు మొత్తం ముకుటము, ఆయన
హ్మ్.
ఇప్పుడు మన కృష్ణాష్టమి జనవరి జూన్లో అయింది, మొన్న రీసెంట్గా అయిపోయింది.
మోకాల మీద అమ్మవారి రక్షకుడిగా బయట కూర్చున్నాడు.
ఓకే.
అంటే రాముడు ఆజ్ఞ ఆ వైష్ణవి దేవికి రక్షకుడిగా, అంటే అమ్మవార్ల దగ్గర రక్షణ.
మన జూన్ నుంచి మనం ఎంత కథ చెప్పిన వాళ్ళంటే ఎంత ఖర్చు వస్తుంది. అమ్మవారి తరపు నుంచి, అమ్మవారి గుడి తరపు నుంచి మనం
ప్రతి ఏరియాకి ఒక అమ్మవారి గుడి ఉంటే ఊరు బయట
హుహు.
అది కాక మళ్ళీ హోమాలు వచ్చి
హనుమంతుడి గుడి ఉంటుంది. ఇది ప్రతి
ఓకే ఓకే.
మహామృత్యుంజయ హోమం, చండీ హోమము, ఇవన్నీ హోమాలు కూడా మనం చేస్తాం.
ఏరియాలో ఉంటుంది. అప్పుడు ఆజ్ఞ ఇది ఇప్పటికి కలియుగం వరకు.
ఒక్కడి నుంచి మొదలెట్టినాము, ఇప్పుడు యాభై ఏడు హోమగుండాలు అయినాయి.
కలికి నారాయణుడు మళ్ళీ జన్మెత్తొచ్చిన రోజు మన అమ్మవారి పెళ్ళి అవుతుంది, కళ్యాణం అనేసి వరం.
కథపీఠాలు ఒక్కటి నుంచి మొదలెట్టినప్పుడు ఇరవై ఏడు కథపీఠాలు అయినాయి. ప్రతి సంవత్సరం one eight one nought eight target.
okay అమ్మ, నమస్కారం.
నమస్కారం.
ఎందుకంటే దాంట్లో మీ సేవాభాగ్యం అందియాలంటే అమ్మవారి గుడికి మీరు అన్నదాన కార్యక్రమం అన్నదాన సేవాభాగ్యం అందియగలుగుతారు.
ఇది వైష్ణవాదేవి.
డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కు శనీశ్వరుడి యానివర్సరీ.
మాత అనే ట్వంటీ ఫస్ట్కి శనీశ్వరుడిది మన ప్రోగ్రామ్.
డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కి శని శనీశ్వరుడు వెనకాల యానివర్సరీ ఉంది. ఇక దినదినం మనం అందరం అభివృద్ధి చేస్తేనే అవి ఇంకా రేపు వందల వేల లక్షల మందికి ప్రచారం అయ్యేది.
హ్మ్.
సరౌండింగ్ సరౌండింగ్ వాళ్ళు చాలా తక్కువ, కానీ ఎక్కడెక్కడ నుంచో లాంగ్, చాలా లాంగ్ నుంచి వస్తారు.
యూట్యూబ్స్, Instagrams తో మన అమ్మవారి దేవాలయం చాలా బయటి వరకు ప్రచారం.
You ఇన్స్టాలో చూసి చాలా మంది వరంగల్ నుంచి వచ్చారు.
మాది వరంగలే.
వరంగల్ అదే ఎక్కడెక్కడో నుంచి వచ్చి ఇక్కడ అమ్మవారి
అవునా?
మాది వరంగలే.
దర్శనం వచ్చారు అండి.
తీసుకో ప్రసాద్.
ప్రసాదం
ఇక్కడ మహిమ అన్నారు కదా, పిల్లలండి తొట్టెల కడితే కూడా పిల్లలు అవుతూ ఉంటారు.
హుహు.
పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కూడా ఇలా ఐదు
ఇది ఎప్పుడు పోలామని
ముడుపులు కట్టు.
శుక్రవారాలు
ఓకే.
ఇది శంభోకులు అవుతుంది
మంగళవారాలు అయినా వాళ్ళకంటే కుదిరిన రోజు,
హ్మ్.
చిరాకు మే చెప్పడం.
కుదరకపోతే అప్పుడు కూడా వచ్చి అమ్మవారికి ఇక్కడ తొట్టెలు కట్టి మొక్కుకొని వెళ్ళిన వాళ్ళకి కూడా పిల్లలు అయ్యారు.
హ్మ్. హ్మ్. ఓకే.
हाथ जला जला
బయటికి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా అమ్మవారి దగ్గర వాళ్ళు మన మొక్కు పెట్టారు, వాళ్ళు కూడా.
किधर रखे हो?
ఒడ్రోళ్ళకి భద్రకాళి అమ్మవారు ప్రతిష్ట మనకి కనిపించింది.
హ్మ్.
చాలా భయంకరమైన అవతారం.
వాళ్ళకి.
ఈ రాయి కొడదామని చెప్పి అప్పుడే వచ్చారు టూ థౌజండ్లోనే.
హుహుహు.
టూ థౌజండ్లో వాళ్ళు అది చూడంగానే, అమ్మవారిని చూడంగానే వాళ్ళు అప్పుడే చెప్పింది, ఎవరిని కొట్టొద్దు ఇక్కడ చెప్పి
జ్ఞానేష్
కానీ నేను వెలుస్తున్నా.
అన్నారు.
గేట్కి కుండీలా एक बार जाओ
విన్నారు కదా ఈ గుహ మహిమ మరియు వైష్ణవిదేవి యొక్క మహిమ, దుర్గామాత.
తల్లి లోకమాత జగజ్జనని అమ్మా అమ్మ అమ్మ అమ్మా అమ్మా అమ్మయ్యా మాత చూసానమ్మా. మాత జగజ్జనని ప్రేమ దేవత మా అమ్మా అమ్మా రారా తల్లి తల్లి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే.
నీకు రెస్ట్ వద్దు, తిరగడం.